హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఇవాళ పూరి విత్ బాంబే చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో ఒక three tablespoons of oil వేసుకోవాలి. దాంట్లో half tablespoon ginger garlic paste, అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీన్ని మనం సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మగ్గించుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, బఠానీలు, ఆలుగడ్డ ముక్కలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. నేను పూరీలు మృదువుగా రావడానికి అలాగే పొంగడానికి ఇక్కడ హాఫ్ కప్ పాలు తీసుకున్నాను. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ లోపల మనం బాండీ పెట్టేసుకుందాము. ఇలా రెడీ అయిన గ్రేవీలో ఇప్పుడు హాఫ్ కప్ శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కారము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఉన్న మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట, థిక్గా వస్తుంది. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చూసారు కదా, మన బాంబే చట్నీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఆల్రెడీ బాండి పెట్టుకున్నాం కదా, వేడిగా ఉన్నప్పుడే పూరీలు వేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ పీల్చడం అనేది ఉండదు. సో ఇలా పూరీలు చేసుకొని వేడి వేడి బాంబే చట్నీతోని సర్వ్ చేసుకొని తినండి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, మనము పూరీలు పాలతో కలపడం వల్ల ఈవెన్ మధ్యాహ్నం సాయంత్రం కూడా అవి గట్టిపడవు, చాలా మృదువుగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.